నమస్తే అండి అందరికీ, Eswararao Elisetti ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వ్యవసాయంలోని సేంద్రియ వ్యవసాయం ఎంత ముఖ్యమైనదో మనం ఈరోజు చెప్పుకుంటాం. ఇగో మన రైతు దగ్గరికి వెళ్తున్నాం, సేనాపతి వెంకటరమణ అన్న రైతుతో మాట్లాడదాం రండి. సోదరు, ఏం పేరమ్మా నీ పేరు? ఏ సేనాపతి వెంకటరమణ గారు.
శానాపతి వెంకట్రావు.
ఏం చేస్తున్నారు?
ఇక పెంట తయారు చేస్తాను
పెంట అంటే దేనికి?
పొలంలోకి.
పొలంలో వేస్తారు ఇది. ఏంటి ఎలాగా ఇది కుప్పలా ఉంది, ఏంటి ఎలా తయారు చేస్తారు ఇది?
పచ్చి రోడ్డు వేసాం ముందు, దాని మీద పేడ వేసాం,
పచ్చి రొట్ట. పేడ అంటే పశువులు,
పశువుల పేడ. అది వేసి మళ్ళీ ఒక వర్షం మళ్ళీ పచ్చి రోడ్డు వేసాం,
మళ్ళీ పచ్చి రొట్ట,
మళ్ళీ పేడ వేసాం.
మళ్ళీ పేడ వేస్తాం. అలా పొరలు పొరలు. ఏంటి దీనివల్ల ఉపయోగాలు ఏంటి?
ఉపయోగం ఏముందండి పొలంలో వేసుకోవడానికి.
పొలంలో వేస్తారా? విన్నారు కదా వెంకటరమణ గారు రైతు చెప్పింది. మీరు ఎకరాకి 2 ట్రాక్టర్లు గెత్తం లేదా 4 టైర్ బళ్ళు గెత్తం వేసిన తర్వాత రసాయన ఎరువులు వేయండి, అప్పుడు భూమి బాగుంటుంది. అది పూర్తిగా రసాయన ఎరువులే వేసారనుకోండి, యూరియా పొటాసులు అవన్నీ వేసారనుకోండి, అవన్నీ ఇందులో ఉంటాయండి, అన్నీ ఇందులో ఉంటాయి. కానీ అందుకోలేదు, మొక్క అందుకోలేదు, అది తొందరగా అందుకుంటుంది. రసాయనాలు ఇప్పుడు తొందరగా అనుకుంటుంది, ఇది లేటుగా ఉంటుంది, అలా నిదానంగా వస్తుంది మొక్క. ఇది వాడాలా, లేకపోతే భూమి పాడైపోతుంది. భూదేవి మరి మీకు కళ్ళ నీళ్ళు పెట్టుకుంటుంది. పూర్తిగా సేంద్రియ ఎరువులు మానిస్తే మాత్రం కంపల్సరిగా రెండు బ్యాలెన్స్ చేసుకుంటేనే భూమి బాగుంటుంది, పంట బాగుంటుంది, రైతు బాగుంటాడు. ఓకే, ఉంటాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వేరే గ్రూపులకి పంపించండి, తెలుస్తుంది మన రైతు సోదరులకు తెలుస్తుంది. ఉంటాను, సెలవు మరి.